నమస్తే అండి అందరికి. చాలా మంది కూడా ఈ కీస్ గురించి అని వెయిటింగ్ చేస్తున్నారు. ఆ, ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించి పట్టా అనేది వచ్చింది కానీ ఈ కీస్ అనేది రాలేదన్నమాట. ఆ, ఏంటంటే ఈ లక్కీ డ్రైవ్ కూడా అయిపోయి కూడా ఆ చాలా రోజులు అయితే అవుతుంది, కానీ ఇప్పటి వరకు కూడా ఈ ఇంటికి సంబంధించిన కీస్ గురించి అని చాలా మంది వెయిటింగ్ చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే చాలా ఏరియాలో కూడా ఇంటికి సంబంధించిన పట్టా చూపిస్తే కీస్ అనేది ఇస్తున్నారు. ఎందుకంటే చాలా మందికి తెలియదు అనమాట ఈ విషయం. ఆ, చాలా మంది ఏమనుకుంటున్నారు అంటే అన్ని ఏరియాలో కూడా కీస్ అనేది ఇస్తలేరు అనుకుంటున్నారు, కానీ అదేం కాదండి. చాలా ఏరియాలో కూడా మీ ఇంటికి సంబంధించిన పట్టా చూపిస్తే మాత్రం కీస్ అనేది ఇస్తున్నారు. ఆ ఒకళ్ళిద్దరు కామెంట్ కూడా చేశారనమాట. ఎందుకంటే కొన్ని కొన్ని ఏరియాలకు కీస్ అనేది ఇస్తున్నారు కామెంట్ కూడా చేశారు. దయచేసి మీకు ఏ ఏరియాలో అయితే మీకు లక్కీ డ్రా వెళ్ళిందో, మీకు ఏ ఏరియాలో అయితే ఇల్లు కేటాయించారో ఆ ఏరియాలోకి వెళ్ళి మీరు పట్టా చూపించి దానికి సంబంధించిన కీస్ అనేది అడగండి. ఎందుకంటే చాలా ఏరియాలో కూడా ఈ కీస్ అనేది ఇస్తున్నారు. ఆ, ఎందుకంటే అసలు కీస్ అనేది ఇస్తలేరు, ఎప్పుడు ఇస్తారు అంటున్నారు. కాకపోతే ఏంటంటే గృహప్రవేశానికి మాత్రం కొంచెం టైం అయ్యే అవకాశం అంటూ ఉంటుంది. ఎందుకంటే ఇల్లులు అయితే కంప్లీట్ అయ్యాయి, కానీ దీనికి సంబంధించిన పనులు అనేది కొన్ని కొన్ని ఏరియాలో అనేది చాలా ఏరియాలో కంప్లీట్ కాలేదన్నమాట. అందుకనే ఆ, నాకు తెలిసి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కూడా రానుంది. జనవరిలో అయితే వస్తుందని అనుకుంటున్నాము. వచ్చిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను.